Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel. This is my Vasantha.
This is my Vasantha.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బెండకాయ పులుసు పెడదామనేసి బెండకాయలు నీట్గా కడిగేసి ఒక వన్ ఇంచ్ లెవెల్లో కడిగేసి కట్ చేసి పక్కన పెట్టాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బెండకాయ పులుసు పెడదాం ఈరోజు. బెండకాయలు నీట్గా కోసేసి ఇలాగా వన్ ఇంచ్ లెవెల్లో కట్ చేసి పెట్టాను.
అయితే బియ్యం కడిగి నానబెట్టానమాట.
ఇదైతే బియ్యం కడిగి పెట్టాను అన్నమాట.
కొన్ని ఒక పిడికెడు కూడా ఉండవు, పిడికెడులో సగం నానబెట్టేసాను. బెండకాయలు పెనం పైన వేయించేద్దామని వేయించేస్తున్నాను. చింతపండు నానబెట్టానమాట. చూడండి, ఈ ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. ఉల్లిపాయలు సన్నగా తరిగేసి, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసి పెనం మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసాను. చూడండి, అది వేడైన తర్వాత ఇంకా అందులో జీలకర్ర వేసుకుందాం మనము. జీలకర్ర వేసుకుంటే టేస్ట్ వస్తుందండి. జీలకర్ర చాలా మంచిది అరుగుదలకి. జీర జీలకర్ర వేగిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేద్దాము. చూడండి, పచ్చిమిరపకాయలు వేసాను. అందులో ఐదారు వెల్లుల్లిపాయలు, మళ్ళీ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి మనం. చూడండి, ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసుకుందాం మనం. చూసారా, పసుపు వేసాను టీ స్పూన్ అంతా. అందులో మళ్ళీ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. బెండకాయలు వేసేద్దాము. చూడండి, మంచిగా అందులో కలిసిపోయిన తర్వాత ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా వేగాలన్నమాట అవి. అలాగా కొంచెం కారం వేసుకోవాలి, మర్చిపోయాను నేను. వాటర్ ఉడికేటప్పుడైనా మనం కొంచెం కారం వేసేసుకుందాము. అదంతా మంచిగా దగ్గరికి అవుతుంది చూడండి.
ఇంకా చింతపండు కడిగి నానబెట్టాం కదా, దాని అంతా పిసికేసి వడగట్టేసుకోవాలి ఇలాగా. ఇంకా అది వేసేద్దాం ఇందులో. చూసారా, ఇప్పుడు మనం మిక్సీ పట్టాలన్నమాట. బియ్యం నానబెట్టుకున్నాం కదా, నాకు చాలామంది శనగపిండి వేసుకుంటారు బెండకాయ పులుసులలో, నాకెందుకో ఇష్టం ఉండదు. ఈ బియ్యం ఇలాగా కొన్ని నానబెట్టి రుబ్బేసి వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. అది మసిలేటప్పుడు ఇది కూడా పోసేసుకోవాలి మనం. చూసారా, సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర కడిగేసి పెట్టాను. ఇంకా అది మరిగేటప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. అయిపోయింది మన బెండకాయ పులుసు. నేను ఈ గ్యాప్లో కొంచెం బొజువర మసాలా అంటారా, అదే ధనియాలు అది కలిపి పౌడర్ చేసాను అనమాట, అది వేసేసాను. చాలా బాగుంటుంది. చూసారా, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళుగా అందరికీ thank you అండి. మన బెండకాయ పులుసు రెడీ. వావ్, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది మజా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. అలాగా వేడి వేడి అన్నం బెండకాయ పులుసు రెడీ. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే share, like, subscribe. Thanks for watching. Bye.